Welcome to our channel. A P S R T C బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం గురించినటువంటి వార్త. ఏపీలో కొత్త ప్రభుత్వం వేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు పైన ఫోకస్ చేసింది. అందులో భాగంగా ఇప్పటికే నాలుగు వేలకు పెన్షన్ పెంపు అమలు పైన ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి కొనసాగింపుగా సూపర్ సిక్స్లో మరొక హామీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పైన ఇప్పుడు అడుగులు పడుతున్నాయి. ఈ పథకం అమలు పైన నివేదికలు తెప్పించుకుంటున్న ప్రభుత్వం అమలు కోసం ఒక ముహూర్తాన్ని ఖరారు చేసినట్లు సమాచారం. నివేదిక కోరిన ప్రభుత్వం టీడీపీ ప్రకటించిన సూపర్ సిక్స్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలుపై అడుగులు పడుతున్నాయి. నూతన డీజీపీగా బాధ్యతలు స్వీకరించిన శ్రీ ద్వారకా తిరుమలరావు గారికి ఆర్టీసీ ఎండీగా అదనపు బాధ్యతలను కేటాయించారు. ఈ పథకం అమలును ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో ఆర్టీసీ బాధ్యతలను డీజీపీ వద్దే కొనసాగిస్తోంది. ఇక ఇప్పటికే కర్ణాటక, తెలంగాణలో ఈ పథకం అమలుపైన నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం కోరింది. ఆయా రాష్ట్రాల్లో ఈ పథకం అమలు ద్వారా ఆర్థిక భారం, సమస్యలు, నిర్వహణ లోపాలపైన అధికారులు పూర్తి స్థాయి నివేదికను కోరారు. ఈ పథకం అమలు ముహూర్తం. ఏపీలో ఈ పథకం అమలు చేయాలంటే కొత్త బస్సులు కావాలని ఆర్టీసీ యూనియన్లు ఇప్పటికే ప్రభుత్వానికి నివేదించాయి. రోజువారీ బస్సులో ప్రయాణించే మహిళల సంఖ్య, దూరం ఆధారంగా ప్రభుత్వం ఈ పథకం అమలుకు వీలుగా మార్గదర్శకాలను జారీ చేయనుంది. అయితే ఈ పథకం ప్రారంభించిన తర్వాత సమస్యలు రాకుండా ముందుగానే వాటిపైన ఒక అంచనాతో నిర్ణయాలు తీసుకోవాలని భావిస్తోంది. ఇందుకోసం ఇప్పటికే ప్రభుత్వం వద్ద సిద్ధంగా ఉన్న సమాచారం పరిశీలిస్తూ అదనపు వివరాలు సేకరిస్తోంది. అన్ని అనుకూలిస్తే ఆగస్టు పదహైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించాలని ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు సమాచారం.